అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభరాశి వారికి మార్చి ఇరవై రెండవ తేదీన శనివారం నాడు వీరి యొక్క దినఫలితాల గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోను మొట్టమొదటిసారిగా వృషభరాశి వారు ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ రోజున వృషభరాశి వారి యొక్క మనస్తత్వం గురించి, అలాగే వారికి రేపటి రోజున ఎటువంటి శుభవార్తను వీరు పొందబోతున్నారు అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. మరి ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీరు రెండు శుభవార్తలను అయితే తప్పకుండా రిసీవ్ చేసుకోబోతున్నారండి. నిజంగా మీరు చాలా అదృష్టాన్ని పొందబోతున్నారనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీకు మీ యొక్క గుణాల విషయానికి వస్తే మీ గుణం అనేది చాలా మంచి గుణం వృషభరాశి వారిది. అందరూ బాగుండాలి అనుకుంటారు, అందులో మేము కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఆ విధంగా మంచి మనస్తత్వంతో ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక మీరు అందరికీ కూడా మంచి మాటలు, మంచి సలహాలు అనేవి ఇస్తూ ఉంటారు. అలాగే పాపం మీరేంటంటే లైఫ్లో చాలా కష్టాలను పడ్డారండి. చిన్నప్పటి నుంచి కూడా తల్లి కోసమని, తండ్రి కోసమని, కుటుంబం కోసమని, బంధాల కోసమని చెప్పి బాధ్యతలకు చాలా ఎక్కువగా భుజాల మీద వేసుకొని ఒక వృషభరాశి వారికి విషయానికి వస్తే చిన్నప్పటి నుండి కూడా చాలా ఎక్కువ కష్టాలను అనుభవించిన వారు చాలామంది ఉన్నారండి. కాబట్టి అంటే చదువు మీద కూడా ధ్యాసను పెట్టి కుటుంబాలకు విలువ ఇచ్చి కుటుంబాలను కూడా విడిచిపెట్టి ఎక్కడెక్కడికో దూర ప్రాంతాలకు వెళ్ళి వారి కోసం ఎన్నెన్నో కష్టాలను అనుభవించిన వారు కూడా ఈ యొక్క వృషభరాశి వారిలో చాలామంది ఉన్నారు. ఎంత బాధ ఉన్నా కానీ పాపం బాధను మనసులోనే ఉంచుకుంటారు. ఆ మనసులోనే బాధను బయటకు కనపడనివ్వకుండా చాలా అంటే చాలా ఎక్కువగా నరకాన్ని అనుభవించు అనుభవిస్తూ ఉండేవారు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అలాగే పడుకునేటప్పుడు సరిగ్గా నిద్ర కూడా రాక ఒక్కరే మనసులో ఆ బాధను తలుచుకుంటూ ఏడ్చుకుంటూ ఉంటారండి. అలాంటి పట్టుదల అనేటటువంటి అంటే ఏమాత్రం వీరు ఎంత బాధపడినా లోపలే బాధపడతారు, కానీ వీరికి ఉన్నటువంటి పట్టుదలను మాత్రం ఎప్పుడూ వదులుకోరు. ఎంత కష్టం ఉన్నా కానీ చేసేటటువంటి పని పట్ల చాలా బాగా శ్రద్ధ చూపుతారు. ఇక అలాగే వీరికి ఏ పని వలన కానీ ఒక రూపాయి వస్తుందా లేదా, ఆ పని వల్లే ఆ రూపాయి వస్తుంది అని చెప్పి ఎప్పటికప్పుడే శ్రమ చేసుకుంటూ ఉంటారండి. ఆ డబ్బులను చాలా అంటే చాలా ఎక్కువగా లైఫ్లో చాలా కష్టాలు, అయ్యో నాకు ఈ కష్టం వచ్చింది అని చెప్పి కుటుంబంతో కూడా పాలు పంచుకోరన్నమాట. వీరికి ఇప్పుడు అనుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి ఏర్పడబోతున్నాయనే చెప్పుకోవాలి. ఇప్పుడు ఈ కొత్త సంవత్సరం ఉగాది తర్వాత మీకైతే చాలా అంటే చాలా మీకు అన్నీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి ఏర్పడబోతున్నాయి. అంతేకాకుండా మీరు మంచి శుభవార్తలను కూడా వినబోతున్నారు. అయితే రేపటి రోజున రెండు శుభవార్తలు ఏంటనేవి కూడా చెబుతాను. ఇక ఎప్పుడూ కూడా అంటే మీరు జీవితంలో ఇప్పటి వరకు విననటువంటి శుభవార్తలు అయి ఉండవచ్చు. ఇక అలాగే మీ జీవితంలో రేపటి రోజున ఒక నిర్ణయానికి ముందడుగు వేస్తారు. అలాగే మీ మనసు ఎంత కష్టపడుతున్నా కానీ ఆ కష్టానికి తగినటువంటి సుఖాన్ని మీరు రేపటి రోజున ఖచ్చితంగా చూస్తారండి. మంచి స్థితిని అయితే మీకు కలగ కలిగించేలా భగవంతుడి యొక్క అనుగ్రహం కలగబోతుంది. అలాగే రేపటి రోజున చూసుకుంటే ఏ విధంగా ఉంటుందంటే కనుక భార్యాభర్తల మధ్య విషయానికి వచ్చానంటే భార్యాభర్తల మధ్య మీకు అనుకూలత ఉంటుంది. అలాగే మంచి మంచి అంటే మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు. ఒకరి మధ్య ఒకరికి ప్రేమ ఉంటుంది. చిన్న చిన్న గొడవలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. కానీ ఈ గొడవలకు కారణం అనేది ఏదో ఒకరు అంటే ఒకరు ఈ యొక్క గొడవలకు కారణం అనే విషయాన్ని మూడో వ్యక్తిని మీరు తెలుసుకొని చాలా చక్కగా రేపటి రోజున వారిపైన మంచి అభిమానంతో వ్యవహరిస్తారు. అలాగే మీ కళ్ళతో మీరే చూస్తేనే నమ్మండి. మధ్య వ్యక్తులు మీకు ఏదైనా ఒక సలహా ఇస్తే దానిని విని వదిలేస్తామా అన్నట్లుగా ఉండండి. కుటుంబానికి కుటుంబానికి ఉన్నటువంటి విలువలను కాపాడుకోవాలంటే మధ్య వ్యక్తి వలన అంటే వారి వలన వచ్చేటటువంటి మిస్టేక్స్ను మనం ఎప్పుడూ కూడా వారికి ఆసరాగా మనం ఏది కూడా వారికి మద్దతుగా ఏది కూడా మనం చెప్పకూడదు. కాబట్టి అంటే అలా చెప్పుకోవడం వలన మా నలుగురు మధ్య మనం నవ్వుల పాలవుతాము. అలాగే మనకే నష్టాలు కష్టాలు వస్తాయి. మానసికంగా కూడా మనం ఇబ్బంది పడుతూ ఉంటాం. అంతేకాకుండా వ్యాపార పరంగా వృత్తిపరంగా కూడా రేపటి రోజున మీరు మంచి శుభవార్తలను అయితే వినబోతున్నారని చెప్పుకోవాలి. ఇక అలాగే మీ భార్యాభర్తలు ఒకరి మీద ఒకరు నమ్మకాన్ని పెంచుకొని అన్యోన్యంగా ఉండండి. ఎవరైతే మిమ్మల్ని హింసించాలి, బాధ పెట్టాలి, మిమ్మల్ని విడదీయాలి అని చెప్పి ఎవరైతే పనిగట్టుకుని మరీ చెప్పి చూస్తూ ఉంటారో అలాంటి వారికి అంటే వారి ఎదుట మీరు తలెత్తుకొని గర్వంగా ఒకరికొకరు అన్యోన్యంగా ప్రేమగా ఉండి వారికి చూపించాలండి. అటువంటి వారికి చెప్పుతో కొట్టినట్లుగా సమాధానం అయితే మీరు ఖచ్చితంగా ఇవ్వాలి. ఇక ప్రేమికుల పరంగా చూసుకుంటే ప్రేమికుల పరంగా కూడా వృషభరాశి వారికి చాలా బాగుంటుంది. గతంలో ఎన్నో తగువులు అయ్యాయి, మీకు ఎన్నో గొడవలు అయ్యాయి, ఇద్దరు విడిపోతారు కూడా. ఆ విధంగా ఫోన్లు చేసుకోవడం కూడా ఒక నెల రెండు నెలలు మానేసిన వారు రేపటి రోజున పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా గ్రహాల స్థితి అంతా కూడా బాగుండడంతో ప్రేమికుల మధ్య కూడా అనుకూలత బాగా ఉంటుంది. ఆ శుభవార్తతో మీకు ఇరు కుటుంబాలు కూడా మంచిగా ఒకరికొకరు అన్యోన్యంగా ఉండడం చూసి ఇక తప్పదని చెప్పేసి ఇరు కుటుంబాలు కూడా మీ ప్రేమకు వ్యక్తపరుస్తారు. ఇక అన్ని విధాలుగా కూడా చూసుకున్నట్లయితే మీ యొక్క వివాహానికి సంబంధించినటువంటి శుభవార్తను కూడా రేపటి రోజున మీరైతే రిసీవ్ చేసుకునేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక మీ ప్రేమ పరంగా చూసుకుంటే చాలా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఎవరైతే వివాహం చేసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటారో వారికి వివాహం చేసుకోవాలని చెప్పి అనుకునే వాళ్ళు ఇంట్లో సంప్రదించి పెద్దలను చక్కగా ఒప్పించుకుని వివాహం చేసుకోవడం వల్ల మీకు భవిష్యత్తులో కూడా ఎలాంటి ఇబ్బందులు అయ్యే అనేవి రావు. ఇక అలాగే ఉద్యోగంలో మీకైతే రేపటి రోజున మంచి ప్రశంసల వర్షం అయితే కురవబోతుంది. మీ పై అధికారుల నుండి కొంచెం పని ఒత్తిడి తగ్గి వారి ద్వారా మీరైతే మంచిగా ఒక మంచి అంటే అంటే ఒక ఇంప్రెషన్ పొందేటటువంటి విధంగా వారు మీ పైన ప్రశంసల వర్షాన్ని కురిపిస్తున్నారని చెప్పుకోవాలి. అలాగే ఉద్యోగంలో మీకున్నటువంటి ఆదాయం కూడా కొంచెం ఇంక్రీజ్ చేస్తారండి. అలాగే ఎవరైతే కొంచెం అంటే సొంతంగా బిజినెస్ చేసుకోవాలి అని చెప్పి ఎవరైతే ఎవరైతే అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారో రేపటి రోజున మీకు బిజినెస్కు సంబంధించినటువంటి ఒక మంచి శుభవార్త కూడా మీరైతే రిసీవ్ చేసుకుంటారు. అలాగే చాలా సిన్సియర్గా కూడా చేస్తారండి. చాలా అద్భుతంగా కూడా ఆ బిజినెస్ మీకు ఉంటుందని చెప్పి చెప్పుకోవాలి. కాబట్టి కొత్తగా బిజినెస్ చేసుకునే వారికి చాలా లాభసాటిగా ఉంటుంది. రేపటి రోజున చిన్న చిన్న బిజినెస్ల వారికి కూడా చాలా బాగుంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అన్నింటిలో కూడా రేపటి రోజున రెండు శుభవార్తలు అయితే మీరు గడిస్తారు. ఇక ఈ రోజున చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి కూడా బాగుంటుంది. ఆస్తుల విషయానికి వస్తే కనుక మీకు పెద్దల ఆస్తులు చాలా తక్కువగా వస్తాయనే చెప్పుకోవాలండి. ఎందుకంటే పెద్దల నుండి మీకు కొంచెం తక్కువగానే వస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా మీ కష్టం అనేది మీకు ఉంటుంది తప్ప పెద్దల ఆస్తులు అనేవి ఏవి కూడా మీకు రావు. కాస్త కూస్తో తప్ప అంత కోట్లు కోట్లు వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఎక్కడా కూడా లేవని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు మీ కష్టాన్ని నమ్ముకోండి. కష్టాన్ని నమ్ముకుంటే భవిష్యత్తులో మీ కష్టాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అలాగే ఇక ఉద్యోగస్తుల పరంగా చూసుకుంటే ఈ విధ ఏ విధంగా ఉంటుంది అంటే మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఎటువంటి నష్టాలు, కష్టాలు, దుఃఖాలు అయితే ఏ విధంగా కూడా రేపటి రోజున ఉండవు. భార్యాభర్తల పరంగా చూసుకున్నా బాగానే ఉంది, ప్రేమికుల పరంగా చూసుకున్నా బాగుంది. అలాగే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలకు సంబంధించిన వ్యక్తులకు కూడా చాలా రోజున బాగుంది. మోసం చేసేటటువంటి కొంతమంది అపరిచిత వ్యక్తులు రేపటి రోజున మోసం చేసేటటువంటి వ్యక్తులు ఉంటారండి. ఆ వ్యక్తులు ఎవరో కూడా తెలుసు. అలాగే అంటే అపరిచిత వ్యక్తులు కావచ్చు కొంతమంది, లేదంటే ఇంట్లోనే ఒకరు మీకు ఎన్నాళ్ళ నుండో ఏదో ఒక విధంగా మీరు బాగుండకూడదు అని చెప్పి ఎన్నో చే అంటే ప్రయత్నాలు చేసిన వారు చాలామంది ఎదురుపడుతూ ఉంటారు. అలాంటి వారికి కూడా కొంచెం మీరు వారిని దూరంగా పెట్టడం వల్ల మీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందని చెప్పుకోవాలి. కలుసుగా మీరైతే ఎవరికి ఎటువంటి విషయాలను కూడా మీకు సంబంధించినటువంటి పర్సనల్ విషయాలను అయితే ఎవరితో కూడా చే చెప్పుకోవద్దు. ఇక రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పని శివారాధన చేసుకోండి, హనుమాన్ చాలీసా చేసుకోండి. చక్కగా గోమాతను వెళ్ళేసి దగ్గరలో ఉన్నటువంటి గోశాలకు వెళ్ళేసి గోమాతను ఆశ్రయించి చక్కగా అమ్మవారికి పసుపు కుంకుమలతో చక్కగా బొట్లు పెట్టేసి గోవును తాకి నమస్కరించి గోవుకు సంబంధించినటువంటి ఆహార పదార్థాలు పెట్టుకోవడం వల్ల మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి మీరు ఎక్కువగా కొంతమంది అనారోగ్యానికి గురయ్యేవారు వృషభరాశి వారు తప్పకుండా మీరైతే అనారోగ్య సమస్యలు ఎవరైతే బాధ పెడుతూ ఉంటాయో వారు మీరు తప్పకుండా మీరు చేయాల్సినటువంటి ముఖ్యమైన పని ఏంటంటే దగ్గరలో ఉన్నటువంటి వైద్యుడిని అయితే సంప్రదించండి. ఎందుకంటే ఇప్పుడు చిన్నపాటి అనారోగ్యమే కదా అని చెప్పి మీరు దాన్ని ఈజీగా అంటే దాన్ని పట్టించుకోకుండా ఉంటే రేపటి రోజున మీకు కొంచెం ఎక్కువగా ప్రాబ్లమ్స్ అయితే క్రియేట్ అటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి రేపటి రోజున ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయండి. ఎటువంటి ప్రయాణమైనా ఎక్కడికైనా సరే చాలా చక్కగా ఆనందంగా మీరైతే వెళ్ళి రావచ్చు. ఇక అలాగే కుటుంబంలో ఉన్నటువంటి చిన్నపాటి సమస్యలు కూడా దూరమయ్యి రేపటి రోజున మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణం అనుకూలంగా అయితే మీకు ఉండబోతుందని చెప్పుకోవాలి. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ముఖ్యమైనటువంటి ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ విషయాలు అయితే ఒకరినొకరు చర్చించుకుంటారు. ఇక అంతేకాకుండా ఈ రాశి వారిలో ఎవరైతే వివాహం జరగలేదు, ఇంతవరకు వివాహ యోగం మాకు కనిపించడం లేదని చెప్పి బాధపడుతున్నారు, రేపటి రోజున ఎవరికైతే వివాహం జరగలేదో వివాహ ప్రయత్నాలు అనేవి గట్టిగా చేయండి. ఖచ్చితంగా మీకైతే వివాహ యోగం అనేది రేపటి రోజున రాసిపెట్టి ఉంది. కాబట్టి వివాహ ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా మీకు వచ్చేటటువంటి సంబంధం రేపటి రోజున మీకు అనుకూలమైనది, మీకు నచ్చినది, మీ మనసుకు సంబంధించింది, మీకు అన్ని విధాలుగా కూడా అన్ని రకాలుగా కూడా అనుకూలమైనటువంటి అదృష్టాన్ని తీసుకొచ్చి పెట్టేటటువంటిది. కాబట్టి వివాహ యోగం అనేది రాసిపెట్టింది కాబట్టి ఖచ్చితంగా మీకైతే వివాహం కోసం ప్రయత్నించండి, మీకు మంచి జరుగుతుంది. ఇక మీరు ఎప్పుడూ కూడా చక్కగా దీపారాధన చేసుకున్నటువంటి ప్రతిసారి కూడా మీ యొక్క జాతక దోషాలు, మీ కష్టాలు, నష్టాలు, దుఃఖాలన్నీ కూడా తీరిపోతాయి. కాబట్టి ఉదయం సాయంత్రం ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి, మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే అంటే దీపారాధన చేసినప్పుడు లవంగాన్ని వేసి దీపారాధన చేసుకోండి దీపంలో. ఈ విధంగా దోషాల నుంచి గ్రహాల యొక్క అనుకూల స్థితి కూడా మీకు అన్ని రకాల కష్టాల నుంచి, నష్టాల నుండి, జాతక దోషాల నుండి మిమ్మల్ని ఈజీగా బయటపడవేయగలదు. కాబట్టి ఏది సరిగ్గా లేకపోయినా వీటన్నింటి నుంచి కూడా మిమ్మల్ని అంటే చిన్నపాటి సమస్య నుండి కూడాను తప్పకుండా మీరైతే బయటపడేటటువంటి ఒక మంచి యోగం అనే చెప్పుకోవాలి. ఇక ప్రతినిత్యము కూడా శ్రీమాత్రి నమః అనేటటువంటి మంత్రాన్ని జపించుకుంటూ ఉండండి. వెంకటేశ్వర స్వామి వారికి ప్రతి శనివారం కూడా చక్కగా తులసిమాలను సమర్పించండి, శివారాధన చేసుకోండి. మీ కష్టాలనేవి అన్నీ కూడా పోతాయని చెప్పుకోవాలి. విద్యార్థుల పరంగా విషయానికి వస్తే అండి, ఈ రేపటి రోజున విద్యకు సంబంధించి విద్యార్థులకు ఎవరు ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే దక్కుతుందనే చెప్పుకోవాలి. మరి వృషభరాశి వారికి రేపటి రోజున దినఫలితాల గురించి తెలుసుకున్నారు కదండి. మరలా తిరిగి మరో చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.